బనగానపల్లె నియోజకవర్గం కొలిమిగుండ్ల మండలంలో బెల్లం గృహాల సమీపంలో ప్రభుత్వ భూమి స్థలాన్ని భూకబ్జా చేస్తున్న గ్రామ అధినాయకులు, వాటిని నివారించడానికి బెల్లం గ్రామ విపక్ష నాయకులు తపాలా హుసేన్ తదితరులు కొలిమిగుండ్ల తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
కొలిమిగుండ్ల మండలం బెలుం గ్రామం నందు ప్రభుత్వ సంబంధిత 49, 50, 50/3 సర్వే నెంబర్ల యందు నిబంధనలను అతిక్రమించి పట్టాలు లేకుండా పని సెలవు దినములలో శనివారం, ఆదివారం మరియు పండుగ వేళ యందు నిర్మాణంలో చేస్తున్నారు. కొంతమంది స్థానిక కార్యకర్తలు అధికారులను బెదిరించుకుంటూ వీఆర్ఓలకు కూడా సమాధానాలు చెప్పకుండా నిర్మాణాలు, బేసిమటంలు, బంకర్లు, కంటైనర్లు నిర్మించడం జరిగినది. కంటైనర్లు నిర్మిస్తూ కమర్షియల్గా వాటిని చలామణి చేస్తూ పోతున్నారు. కానీ అధికారికంగా స్థానిక నాయకులు, స్థానిక ప్రభుత్వ అధికారులు కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ వాటిపై ఎలాంటి చర్య ఇంతవరకు తీసుకునలేదు. మరియు అదీనుగాక పెట్రోల్ బంక్ కనుక ప్రభుత్వ సంబంధిత భూముల యందు రాత్రి వేళ యందు జేసీబీలతో అక్రమ నిర్మాణాలు చేస్తూ అక్రమంగా గుర్తులు పెట్టుకొనుచు వాటి యందు నిర్మాణాలు కబ్జా చేసుకుంటూ సాగుతున్నారు. వాటిపై కఠినమైన చర్యలు తీసుకుంటూ నిబంధనలకు సంబంధించిన వ్యక్తులు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కానీ మరియు రెవెన్యూ ఆర్డీఓ గారు కానీ, డిఆర్ఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ తెలియజేయడం ఏమనగా, బెలుంగులో సంబంధించిన 49, 50, 50/3 నందు నిర్మాణాలపై వెంటనే తగిన చర్య తీసుకొని నోటీసులు ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. మరియు అక్కడ సంబంధించిన 50/3 నందు కొంతమందికి నిర్మాణాలు నిలుపుదల చేయవాలని గ్రామ ఈ కొలిమిగుండ్ల మండల తహసీల్దార్ గారు నోటీసులు ఇచ్చినారు. నోటీసులు ఇచ్చినా కానీ వాటిని బేఖాతరు చేస్తూ నిర్మాణంలో రూఫ్ లెవెల్కు నిర్మించడం జరిగినది. వాటిని ఎమ్మడే పరిగణనలోకి తీసుకొని నోటీసులు ఇచ్చిన వారి మీద చర్య తీసుకుంటూ తగిన నిబంధనలను అతిక్రమించుకుంటూ పోతున్న వారిపై కఠినంగా చర్య తీసుకుంటూ వారి యొక్క నిర్మాణాలను నిలుపుదల చేయవలసిందిగా అధికారులను మరియు కలెక్టర్ గారిని వారి మీడియా ద్వారా తెలియజేయడం చూస్తున్నాను. కాబట్టి బెలూం గ్రామంలో దళిత ప్రజలకు కానీ సంబంధిత పట్టాలు ఉన్న వారికి కానీ న్యాయం చేయవలసిందిగా రెవెన్యూ సిబ్బందిని మరియు ఆర్డీఓ గారిని, డిఆర్ఓ గారిని, కలెక్టర్ గారిని కోరుకొనుచు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఖచ్చితంగా మీరు వెంటనే చర్య తీసుకునవలెను.